రుద్రగూడెం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా మంద సుజాత రాజిరెడ్డి మంగళవారం నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ ప్రక్రియలో పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొని ఆమెకు తమ మద్దతు తెలిపారు. గ్రామ అభివృద్ధి లక్ష్యమని తెలిపిన సుజాత రాజి రెడ్డి రహదారులు, తాగునీరు మినహా వంటి మౌలిక వసతుల అభివృద్ధికి కృషి చేస్తానని ఆశ్వాసన ఇచ్చారు. పేద ప్రజల సంక్షేమ పథకాలు అమలుకు కట్టుబడి ఉంటారని పేర్కొన్నారు. బీఆర్ఎస్ అభ్యర్థికి గ్రామ ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తోందని స్థానిక నాయకులు తెలిపారు. కార్యక్రమంలో వార్డు సభ్యులు మంద విజయ్ మోహన్ రెడ్డి, గంగారపు వినయ్, ఇంగ్లీష్ శివాజీ, మురళీ ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏ సమస్యలు ఉన్నా ఇంతకుముందు సీసీ రోడ్లన్నీ మా ఆధ్వర్యంలో నడిచినాయి. ఇప్పుడు అక్కడక్కడ బిట్లు ఉన్నాయి. ఆగిపోయి ఏ ఉన్నా మా రూలింగ్ గవర్నమెంట్ దాని ఉన్నా కూడా మేము చేసే బాధ్యత మాది. కేంద్ర గవర్నమెంట్ చేసే పదవుల నుంచి కూడా చేసి చూపిస్తాము.
నమస్కారం, నా పేరు మంద విజయ, రుద్రగూడెం మాది విలేజ్ రుద్రగూడెం. వార్డ్స్ ఉన్నాయి. పది వార్డులలో అందరూ ఒకే నిర్ణయం మీద మంద సుజాత సర్పంచ్ గారిని టిఆర్ఎస్ తరఫున ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాం. మా సర్పంచ్ గారితో వార్డ్ మెంబర్స్ అందరము స్వయం కృషి అందరి అందరి సహకారంతో అన్ని పనులు వాళ్ళకు ఏవి కావాలంటే అవి చేస్తాం.